TeamIndia విశ్వ విజేతగా అవతరించింది. Women's one day World Cup twenty twenty five final మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో మట్టి కరిపించి దశాబ్దాలుగా కలగా మిగిలిపోయిన ప్రపంచ కప్ని సొంతం చేసుకుంది టీమిండియా మహిళా టీం. ఓపెనింగ్లో ఎనభై ఏడు రన్స్తో Shafali Verma బౌండరీల మోత మోగిస్తే, మిడిల్ ఆర్డర్లో Deepti Sharma యాభై ఏడు రన్స్తో మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్నింగ్స్ ఆడి స్కోర్ బోర్డుని రెండు వందల తొంభై ఎనిమిది రన్స్ వరకు తీసుకెళ్లింది. ఇంత స్కోరు చేయడంతో టీమిండియా గెలవడం పక్కా అనిపించింది. దానికి తోడు సౌత్ ఆఫ్రికా చేజింగ్లో అంత స్ట్రాంగ్ టీం కాకపోవడంతో మనదే గెలుపింకా అనుకున్నాం. కానీ సఫారీలు అంత ఈజీగా ఓటమిని ఒప్పుకోలేదు. ముఖ్యంగా ఓపెనర్గా వచ్చిన లోరా వోల్వార్డ్ అస్సలు ఒప్పుకోలేదు. ఒక పక్క మిగిలిన బ్యాటర్లంతా అవుట్ అవుతున్నా ఇంకో ఎండ్లో పాతుకుపోయి ఏకంగా సెంచరీ బాధేసింది. దీంతో మన ప్లేయర్లపై కూడా ప్రెషర్ పెరిగిపోవడంతో ఫీల్డింగ్ తడబడింది. ఈజీగా చేతుల్లోకి వచ్చిన లడ్డు లాంటి క్యాచ్లను కూడా వదిలేయడంతో పాటు ఆపగలిగే బౌండరీలను కూడా ఆపలేకపోయారు. ఇంకేముంది, సౌత్ ఆఫ్రికా గెలిచేస్తుందేమో అని ఇండియన్ ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. కానీ స్కోర్ ఎక్కువగా ఉండడంతో నెమ్మదిగా రిక్వైర్డ్ రన్ రేట్ పెరుగుతూ పోయింది. అదే టైంలో నూట ఒక్క రన్స్ చేసిన లోరా Deepti Sharma బౌలింగ్లో లాంగ్ ఆఫ్ మీదుగా భారీ షాట్ ఆడబోయి అమన్జోత్ సింగ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయింది. ఆ వికెట్తో ఇండియా విజయం ఖాయమైపోయింది. ఇక మిగిలిన ముగ్గురు బ్యాటర్లు కొంచెం సేపు ఫైట్ చేసినా Deepti Sharma మరో రెండు వికెట్లు తీయడంతో పాటు ఓ రన్అట్ కూడా చేయడంతో సౌత్ ఆఫ్రికా ఫైట్కి తెరపడింది. ఇండియా విశ్వ విజేతగా నిలిచింది. దీంతో ప్రస్తుతం భారత్ మొత్తం ఒక్కటై మేరా మహిళా భారత్ మహాన్ అంటోంది.